V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
కానీ మీ ఇద్దరు ఫ్యామిలీస్‌లోని మీరే ఇండస్ట్రీలో ఉన్న పర్సన్స్.
ఆ!
బేసిక్‌గా అమ్మాయిల కంటే ఫ్యామిలీలోని ఎందుకమ్మా ఇండస్ట్రీ అని అంటూ ఉంటారు.
<laughs>
అలాంటి సిట్యుయేషన్స్ ఎదురవుతూ ఉంటాయి.
మా ఇంట్లో అయితే అదే సిట్యుయేషన్ ఉంది ఫస్ట్‌లో.
అదే సిట్యుయేషన్.
యాహ్!
మీ ఇంట్లో వాళ్ళని కూడా చూసాను గూడాను.
<laughs> మా ఇంట్లో వాళ్ళని చూసావా?
ఆ!
ఆ!
అలాంటి సిట్యుయేషన్సే ఉంటాయి. ఇప్పుడు ఎ ఎప్పుడు వద్దు అని అన్నారా? నేను మిమ్మల్ని అన్నారా? వద్దు ఎందుకమ్మా ఇంకా వదిలేయండి, ఆపేయండి అని?
యాహ్! వచ్చిన స్టార్టింగ్‌లో అయితే డెఫినెట్‌లీ ఎందుకు వద్దు.
హ్మ్.
లైక్ నేను మంచి స్టూడెంట్. ఓకే. సో హ్యాపీగా చదువుకొని గుడ్ స్టూడెంట్.
ఏ సూపర్ స్టూడెంటా?
యాహ్!
బా టాపరా?
మరీ ఇట్లా కాదు.
ఆ!
బట్ యాహ్!
ఆ!
టాపర్ లిస్ట్‌లో ఉంటా. టాపర్స్‌లోనే ఉంటా యాక్చువల్లీ.
ఆ! ఆ! ఆ!
సో మంచి స్టూడెంట్ కదా!
హ్మ్.
ఎందుకు అటు ఆ ఫీల్డ్‌లోకి మంచిగా మా డ్యాడీకేమో నేను ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలని ఒక ఇంట్రెస్ట్.
హ్మ్.
ఆ!
<laughs> అలాంటివేమీ కాకుండా
సార్. <laughs>
<laughs> సో ఈ ఫీల్డ్‌లోకి వస్తున్నాను అంటే ఆ డిసప్పాయింట్‌మెంట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్.
బట్ స్టిల్ ఇంకా నా ఇంట్రెస్ట్‌కి end of the day sir yeah!
హ్మ్. మీకు స్టార్టింగ్‌లో?
ఆ! మా ఇంట్లో ఫస్ట్ ఇండస్ట్రీ అదే ఆహ్, గేమ్ షోస్ నుంచి అట్లా కాలొచ్చినప్పుడు మా అన్నయ్య ఒప్పుకోలేదు. ఎందుకు వద్దు అని చెప్పి.
హ్మ్.
దాని తర్వాత ఓకే. మమ్మీ ఒప్పించింది. మమ్మీకి మా మమ్మీ ఏంటంటే చిన్నప్పటి నుంచి మీకు నచ్చింది చేయండి.
హ్మ్.
హ్యాపీగా ఉండండి.
హ్మ్.
ఆ టైపు.
హ్మ్.
ఇదే చేయాలి, ఇదే ఫోర్స్ చేసి అట్లా అట్లా ఏమి ఉండదు.
హ్మ్.
కానీ చాలా స్ట్రిక్ట్ మమ్మీ.
హ్మ్. హ్మ్.
అంటే పిచ్చి పిచ్చి వేషాలేస్తే తోలు తీస్తది.
హ్మ్.
ఆ టైప్ అన్నమాట. కాకపోతే మా చాయిస్ వదిలి పెడతదన్నమాట.
హ్మ్.
సో, అట్లా ఇంకా మమ్మీ ఒప్పించి Yeah!
Option is yours.
అంతే.
అంతే.
హ్మ్.
అలా అక్క పిల్లలంటే ఇష్టమా? పిల్లలంటే ఇష్టమా?
First of all first of
అక్కంటే ఇష్టమా?
<laughs>
all నాకు పిల్లలంటే అస్సలు నచ్చేది కాదు.
నాకు తెలుసు, అందుకే అడిగాను ఈ క్వెషన్.
అంటే అదే చెప్తున్నా. అంటే ఒక ఏజ్‌లో ఆహ్, ఆ చిన్నప్పుడు తెలియని ఏజ్‌లో ఏదేదో పిచ్చి పిచ్చి వాగేస్తాం.
హ్మ్.
ఆ ఏజ్‌లో నాకు పిల్లలంటే అట్లుంటుండే. ఇప్పుడు పిల్లలంటే అసలు నేను ఒక ఇరవై మందిని ఇచ్చినా నేను పెంచుకుంటా. అంత ఇష్టం.
పవన్ కళ్యాణ్ గారిని తీసుకురా.
<laughs> ఆ!
Cricket team.
క్రికెట్.
ఆ! <chuckles> సో, అంటే మైండ్‌సెట్ చేంజ్ అవుతూనే ఉంటాయి గదా!
ఆ! హ్మ్. హ్మ్.
అట్లా. సో, ఇప్పుడు కిడ్స్ అంటే చాలా ఇష్టం.
ఆ! చూస్తూ ఉంటాను. మీ ఆ!
మా ఇంటి నిండా పిల్లలే. అక్కకి పిల్లలు, అన్నయ్యకి పిల్లలు, నాకొక డాగ్.
ఆ!
సో, ఐదుగురు పిల్లలు.
డాగ్‌ని కూడా పిల్లల్లా చేసేసారు.
ఆ! అయ్యో!
అంతే మరి.
నా బిడ్డది.
ఆ!
ఆ!
<laughs>
<chuckles> ఆ!
ఓహ్! డాగ్ లవర్సా? నువ్వు గూడా?
హ్మ్.
ఆ!
ఆ! మీ ఇంట్లో కూడా డాగ్ ఉంది.
మా ఇంట్లో మా పెట్‌కి శ్రీమంతమే చేసాం మేము.
ఆ! <chuckles>
హ్మ్.
ఆ!
అవును. అవును. వాళ్ళ డాగ్‌కి శ్రీమంతం
అవును.
పిలవలేదు నన్ను భోజనాలకి?
చేశారు.
అది గుంటూరులో అయింది.
<chuckles> గుంటూరులో అయింది.
అందుకే పిలవలేదు.
ఇక్కడైతే పిలిచేది.
<laughs>
అవునా?
ఆ!
నిజమా?
నిజం మా యూట్యూబ్‌లో కూడా ఉంటుంది.
నిజంగా.
<laughs>
ఏ?
నిజంగా చేశారు వీళ్ళు నిజం.
శ్రీమ
మా ఇంట్లో పెట్‌ని కూడా మేము కిడ్ లానే చూస్తాం.
క శ్రీమంత్ అంటే డాగు ఇన్ని ఇన్ని ఉన్నప్పుడు ప్రెగ్నెంట్‌లో ఉన్నప్పుడు శ్రీమంతం చేశారు.
హ్మ్. ప్రెగ్నెంట్ ఆ! హ్మ్.
హ్మ్.
డెలివరీకి ముందు శ్రీమంతం. మా అమ్మ అంటే నేను లేను యాక్చువల్లీ. నేను ఇక్కడ షూట్ వల్ల అయిపోయా. పాపం మా అమ్మ వాటి వాటికి గాజులేసి, బొట్టు పెట్టి, జాకెటేసి, అట్లా ప్రాపర్ పూలు పెట్టి.
ఆ! <chuckles>
హ్మ్. ఓహ్!
మంచిగా అటువంటి
అంతే.
మంచి ప్రాపర్ పెట్ లవర్స్.
హ్మ్. నా దగ్గర ఉండేది ఒకటి రిట్రీవర్ గాని వెళ్ళిపోయా మధ్యలో నాకు గ్యాప్ లేక.
ఆ!
నాకు ఈ చూసుకునే ఇది లేక.
ఆ! ఆ!
ఆహ్, హ్మ్.
చూసుకునే ఆ! చూసుకునే వాళ్ళుండాలి.
వాటికి టైం స్పెండ్ చేయాలి చాలా.
అవును. నాకు టైమ్ స్పెండ్ చేస్తే అవ్వదు.
నీ టైం ఇంట్లో ఏడుంటది, బయట ఉంటది కానీ.
సరే. ఓకే.
ఇందాకే బయట టాపిక్స్ ఇక్కడ ఎందుకన్నావు?
సరే. సరే. ఓకే. ఓకే. ఓకే.
<laughs> లేదురా.
<laughs>
అదంతా వేరు. యాహ్! ఇంకొక క్వెషను.
హుహు.
పెద్ద స్క్రిప్ట్ రాసుకొని వచ్చు.
అహా! లేదు. పాయింట్స్ అన్నమాట
ఆ!
ఓకే,
ఓకే.
ఇవి. ఒక పాయింట్స్. ఈ పాయింట్స్‌ని చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసొచ్చాను అని చెప్పి ఓకే. ఒక ఒక ఇంటర్వ్యూలోనే ఆ!
థంబ్నెయిల్ ఉందా?
అహా! థంబ్‌నెయిల్ కాదు. నీ మాటలు విన్నాను నేను.
వీడియో.
ఓకే,
హుహు.
లైకు స్ట్రగుల్స్ నుంచి ఇలా ఫేస్ చేసి నేను ఇలా వచ్చాను అని చెప్పి అని చెప్పడం జరిగింది. అంటే ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు అది చెప్తా ఉంటారు.
డెఫినెట్లీ. Yeah,
అది స్టోరీయా? లేకపోతే రీజ రియల్‌గా నీకది జరిగిందా? నువ్వు అలాంటి ఫేస్ చేసావా? అలా మరీ ఫుడ్ లేకుండా అలాంటి ఇబ్బందులు పడ్డావా అని? హ్మ్.
ఎగ్జాక్ట్లీ శివ, because మనకి తెలిసిన ఫీల్డ్ కాదు, మనకి ఎవరు తెలీదు, ఎక్కడ స్టార్ట్ చేయాలో తెలీదు, మూ ఎటు తీసుకోవాలో తెలీదు.
హ్మ్.
సో డెఫినెట్లీ కేక్ వాక్ అయితే ఎవరికి కాదు.
హ్మ్.
ఇప్పుడు జాబ్ అనుకో, మనం చదివిన చదువుకి ఒక ప్లేస్మెంట్స్ ఉంటాయి, అక్కడ జాబ్ వస్తుంది, ఈజీ యాక్సెస్ అది.
హ్మ్. హ్మ్.
ఇదెలా మన ఫీల్డ్ వచ్చి మనం మన పని మనమే ఎత్తుక్కోవాలి, ఆ పని ఎక్కడ ఎత్తుక్కోవాలో తెలీదు, ఎటు త్రూ వెళ్ళాలో తెలీదు డెఫినెట్లీ, ఎస్పెషల్లీ అమ్మాయిలకి.
హ్మ్. హుహు. హ్మ్.
సో ఆ టైంలో ఇంట్లో ఒప్పుకోకుండా నేను వచ్చా. వచ్చిన తర్వాత మా డాడీని, డాడీ నేను రిచ్ కిడ్లో ఇక్కడ కూడా అట్లనే బతుకుతాను, నాకు డబ్బులు అంటే మా నాన్న ఊరుకుంటాడా, మూసుకొని ఇంటికి రా అంటాడు, చాలు చేసింది ఇంకా రా అని.
హ్మ్. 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 అవును. <coughs> ఆ!
నాకు అలా వద్దు, నేను వచ్చినప్పుడు నేను నేనేం స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నానో అవన్నీ secondary. End of the day నా డ్రీమ్ని నేను ఫుల్ఫిల్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నా డ్రీమ్ అంతా ఒక్కటే. నా చిన్న నాకు చిన్నప్పటి నుంచి జీ తెలుగు అంటే ఇష్టం, అది ఎందుకో నాకు తెలీదు.
హ్మ్.
జీ తెలుగులో నేను యాక్టర్ అవ్వాలి, ఆ యాక్టింగ్ చేసిన దానికి అందరికీ నేను గుర్తింపు తెచ్చుకోవాలి, ప్రియా అనే అమ్మాయి ఉంది అనేది నాకు డ్రీమ్ అంతే.
హ్మ్. జీ తెలుగు లోగో బావుంటదనేమో.
<laughs> జీ తెలుగు వల్ల అప్పుడు ఈవెంట్స్ ఎక్కువ చేస్తుండే,
అవును.
ఆ!
బయట ఔట్‌డోర్ ఈవెంట్ చాలా బావుంటది.
ఆ అవుట్డోర్ ఈవెంట్స్
ఔట్‌డోర్ ఈవెంట్స్ చాలా చేసేవాళ్ళు.
నేను ఒక ఈవెంట్‌కెళ్ళా. అబ్బా! ఏ జీ తెలుగులో ఈవెంట్‌లకెళ్ళాలిరా.
హ్మ్.
ఆ వైబ్ అసలు
బావుంటది. బా ట్రీట్ చేస్తారు.
చాలా బావుంటది. వైబు.
అవును.
వైబ్. సో నాకు ఆ ఈవెంట్స్ చూసి నేనేంటి ఇంకా రాకముందే అప్పుడే ఏదో ఒక రోజు నేను జీ తెలుగుకి వెళ్తా, డాన్స్ ప్రాక్టీసులకి వెళ్ళాలి అని చెప్పి బట్టలన్నీ కొనుక్కొని పెట్టుకునేదాన్ని ప్రాక్టీసుల కోసం.
హ్మ్. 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 హ్మ్.
అంత పిచ్చి నాకు, నా డ్రీమ్ చెయ్యాలి, నేను యాక్టర్ అవ్వాలి ఎనీ డే అని.
హ్మ్.
ఇది ఎప్పుడు నా నైన్త్ క్లాస్లో, టెన్త్ క్లాస్ స్లామ్ బుక్స్లో అందరు స్లామ్ బుక్స్లో రాశారు.
హ్మ్.
రీసెంట్గా నా ఫ్రెండ్స్ చూపించారు, నువ్వు అప్పుడే రాసావు నేను యాక్టర్ అవ్వాలి ఎనీ డే, ఇదే నా డ్రీమ్ నా విష్ అని.
హ్మ్. స్లామ్ బుక్‌లోనే ఓన్లీ అమ్మాయిలే వాడతారు. అదేంటో అబ్బాయిలు వాడరు.
ఎందుకు వాడరు?
అబ్బాయిలు వాడడం నేనెప్పుడు వినలే.
వాడతారు. కాకపోతే అది పెద్ద ఫరక్ పడదని పడేస్తారు.
వాడతారు, ఫరక్ పడదు. యా,
ఆ!
అంతే.
<laughs> సో అలా వచ్చాం.
ఆ! ఆ!
చిన్న చిన్న స్ట్రగుల్స్ డెఫినెట్లీ ఉంటాయి. మనం గోల్డెన్ స్పూన్ కాదు కాబట్టి కొన్ని యా చిన్న చిన్న కష్టాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నాతో పాటు పాపం మా అమ్మ కూడా ఉండి, నా నేను పడిన కష్టాలే మా అమ్మ కూడా పడి పాపం ఆ ఒక్క రిగ్రెట్ నాకు లైఫ్లో ఉంటుంది ఫర్ షూర్.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ డాడీని కష్టపెడుతూ ఇక్కడ మమ్మీని కష్టపెడుతూ నాతో ఉంచాను అనే రిగ్రెట్ అయితే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బానే ఇబ్బంది స్ట్రగుల్స్ బాగా ఫేస్ చేసావు.
యాహ్! స్ట్రగుల్స్ అనేవి ఇంకా అది కామన్. ఇంక ఏ పని చేయాలన్నా తప్పదు కదా!
అది మనం ఇప్పుడు స్క్రీన్ పైన ఉన్నాం కాబట్టి మన స్ట్రగుల్ తెలుస్తుంది. ఇప్పుడు స్క్రీన్ వెనకాల, కెమెరా వెనకాల ఎంత మంది ఉంటారు. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి ఫేస్ చేస్తూనే ఉంటారు.
ఫేస్ చేసే వచ్చు.
ఆ!
కాకపోతే స్క్రీన్ పైన మనం ఉన్నాం కాబట్టి మన స్ట్రగుల్స్ కనిపిస్తాయి అంతే.
యాహ్! ఇప్పుడు నువ్వైనా అంతే, ఇక్కడ డైరెక్ట్ వచ్చి హోస్ట్ అయిపోలేదు.
ఆ!
ఆ! ఆ!
నువ్వు ఎంతో స్ట్రగుల్ ఫేస్ చేసి ఉంటేనే ఇక్కడికి వచ్చావు.
విన్నావా ఎప్పుడైనా నా స్టోరీలు?
హ్మ్. చూసాం కొన్ని.
వినలేదా? ఆ?
అంత ఇన్
విన్నాం కొన్ని.
కొన్ని
డీటెయిల్డ్‌గా తెలీదు.
ఆ!
విన్నావా?
But yeah!
ఆ! చాలా ఉంటాయి మనకు కూడా.
అదే అంటున్నా.
హ్మ్.
ఎవరిది కేక్ వాక్ నేను అదే అంటా తెలుసా? మనం ఎంటర్‌టైన్‌మెంట్‌కి కావాలి. మనం సెల్ఫీస్ దిగడానికి కావాలి. వాళ్ళ చుట్టాలతో మనం మాట్లాడడానికి కావాలి. కానీ మనం వద్దు.
మనం
అదేంటో నాకు అర్థం అంటే మనం మనల్ని ఎందుకో చాలా కొంచెం తక్కువ చూస్తారనిపిస్తది నాకు. అది ఇప్పుడున్న మీడియా ప్రభావమో ఏమో నాకు తెలీదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరుగుతున్న మన కాంట్రవర్సీ సిట్యుయేషన్స్ వల్ల అందరూ బ్లేమ్ అయిపోతున్నాం.
హ్మ్.
జెన్యూన్‌గా ఒక సిట్యుయేషన్ జరిగి ఉంటే మీరు అది చూపియండి. బట్ అది అందరి పైన స్ప్రెడ్ అయిపోతుంది అనేది నా పాయింట్. దానివల్ల మన వాల్యూ, మన స్టాండర్డ్స్ మనమే తగ్గించేసుకుంటున్నాం అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ.
రీసెంట్ టైమ్స్‌లో ఏమైనా పిలుస్తున్నావా?
ఏ లేదు.
పిలవట్లేదా?
నేనేదో చూస్తున్నా. ఆలోచిస్తున్నా.
అది ఈజీగా తెలిసిపోద్ది నాకు.
ఆ! నా నా
నేను అలా తిరగలేదంటే అది నాకు చెప్పట్లేదని.
ఆ!
ఆహా! అవునా?
<laughs>
హ్మ్. ఆరా ఆరా వస్తదా
ఆ!
ఆ!
ఇలా?
అంతే.
వైబ్, ఆ వేవ్ లెంగ్త్ మ్యాచ్ అయిపోద్ది.
వచ్చి మధ్యలో కూర్చుంటాను. నాకు మధ్యలోకి వస్తదేమో అని.
<laughs>
వచ్చేయ్.
హ్మ్. <chuckles>
రాదట్లా రాదు వేరే వాళ్ళకి. ఓన్లీ మాకు మాకే ఉంటది.
మీకు మీకు మీకు.